KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
సభకు నమస్కారం అండి. మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనకి మార్చి 8వ తారీఖు ఇది రావడానికి చాలామంది కృషి చేస్తే వచ్చిందండి. ఇది చాలామందికి ఆ చరిత్ర ఏంటో కూడా తెలుసో తెలియదో మనకు తెలీదు. 1908లో న్యూయార్క్లో మహిళలు దాదాపు 15,000 మంది రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ హక్కుల కోసం పోరాడారండి. అంటే మహిళా కార్మికులు వాళ్ళ సమయం తగ్గించమని. సో దానివల్ల ఈ మార్చి 8 మహిళా దినోత్సవం అనేది వచ్చింది. తర్వాత ఐక్యరాజ్య సమితి గుర్తించింది మాత్రం మనకి 1975లో గుర్తించి అందరికీ మహిళా దినోత్సవం అనేది ఇచ్చింది. సో దీని వెనకాల చాలామంది పోరాటం ఉందండి. మనం ఇప్పుడు ఇంత ఆనందిస్తున్నామంటే దాని వెనకాల చాలామంది పోరాటం ఉంది. మహిళల్ని ఒకప్పుడు ఎవరు కూడా గుర్తించేవారు కాదు. మహిళా హక్కులు రావడం కానీ, వాళ్ళ సమానత్వం కోసం కానీ అన్నిటికీ కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. అలాగే మనకి విద్య విషయం వస్తే మొదట మనం ఏ మహిళను చెప్పుకోవాలంటే ఇండియాలో సావిత్రిబాయి పూలే. 1848లో బాలికల కోసం మొదటి పాఠశాల ఆవిడ స్థాపించారండి. అంటే దాదాపు ఎన్ని ఏళ్ళు చూడండి. ఆ ఒక్కదాంతో ప్రారంభించి 17 పాఠశాలలు ఓన్లీ బాలికలకి, లింగ వివక్ష లేకుండా అందరికీ విద్యను అందించాలనే ఉద్దేశంతో ఆవిడ అంత కష్టపడ్డారు అన్ని సంవత్సరాల క్రితమే. ఆ రోజుల్లో ఆవిడ చాలా కష్టపడ్డారు, చాలామంది అవహేళన చేశారు. కానీ ఆవిడ అవేమీ కూడా లెక్క చేయలేదు. దాని ద్వారానే మహిళలు చాలామంది ముందుకు వచ్చారు, చదువుకోగలిగారు. ఈరోజు ఇంతమంది మహిళలు ఇంట్లోంచి బయటకు వచ్చి చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు అంటే వాళ్ళందరి కృషినండి, పెద్దవాళ్ళ వెనకాల వాళ్ళు చేసిన కృషి. మనము వచ్చింది కదా అని ఆనందించడం కాదు, ఇంకా ఏమేమి మనకి రావాలి అనే దానికి పోరాటం కూడా చేయాలండి. ఆడది ఆకాశంలో సగం, అవనిలో సగం అంటారు, కానీ అధికారంలో కూడా సగం రావాలండి. అప్పుడే మనకి అది సాధ్యపడుతుంది. మన రిజర్వేషన్ అంటే ఏదో ఉద్యోగాల కోసం కాదండి, రిప్రజెంటేషన్.
పార్లమెంట్లో, అసెంబ్లీలో మన రిప్రజెంటేషన్ ఉంటేనే కదండి మన గురించి ఎవరు పోరాడతారు? మహిళలు అందులో ఉంటేనే మహిళా సమస్యల గురించి పోరాడతారు. కానీ అది లేదు ఇప్పుడు. సో మనము మహిళా బిల్లు కోసం చాలామంది పోరాడారు. మేము కూడా చాలాసార్లు రోడ్లు ఎక్కాము, ధర్నాలు చేశాము. మహిళా బిల్లు వచ్చింది, చట్టం చేశారు అని అందరూ ఆనందిస్తాం. కానీ ఆ చట్టం ఇప్పట్లో అమలు అవుతుందనేది నమ్మకం కూడా లేదండి. ఎందుకంటే పునర్విభజన జరగాలట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, ఆ తర్వాత మహిళా బిల్లు అప్లై అవుతుందని ఒక చట్టం తీసుకొచ్చారు. ఇది ఒక భ్రమ. ఇది 10 ఏళ్ళు పట్టొచ్చు, 15 ఏళ్ళు పట్టొచ్చు, 20 ఏళ్ళు కూడా పట్టొచ్చు మనం చట్టసభల్లోకి రావాలంటే. కానీ చాలా మందికి ఈ విషయం తెలియదు. వచ్చేసింది మహిళా బిల్లు, మనకి చట్టం చేసేసారు అనుకుంటున్నాం. కానీ ఇది మనకి ఏది కూడా ఇప్పట్లో వర్తించదండి. మనం అడగడానికి కూడా లేదు, చట్టం చేసేసారు కాబట్టి చట్టం చేయమని అడగడానికి కూడా లేదు. సో దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి. మనం అందరం పోరాడితే తప్ప ఏది రాదండి. ఈజీగా వచ్చే ఏమీ లేవు. ఈరోజు మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, లైంగికంగా వేధింపులు గురవుతున్నారు. సో కాబట్టి మనము చట్టసభల్లో ఉండాలి. అప్పుడే మనకి ప్రాతినిధ్యం వహిస్తేనే మన సమస్యలు మనం మహిళలకి చెప్పుకోగలుగుతాం. మహిళల సమస్యలు మా పురుషులకి తెలియదు కదండి. మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలండి. మహిళలంటే ఏదో వంటింట్లో వంట చేసుకోవడం, అందరికీ వండి పెట్టడం అంతవరకే మనం పరిమితం అయితే మాత్రం ఎప్పుడూ ఇలాగే ఉంటాం. మగ పని ఆడపని అని భేదాలు ఏం లేవండి. ఎవరైనా అన్ని పనులు చేయొచ్చు. ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మగవాళ్ళు ఎందుకు వంట చేయకూడదండి? సో ఏ పని ఎవరైనా చేయొచ్చు, దానికేమి భేదభావం ఏమి లేదు. కాబట్టి మనం ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రతి వాళ్ళకి కూడా మనకి ఏం కావాలి అనేది అవేర్నెస్ తీసుకొస్తారని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.